13 రౌండ్లు పూర్తి చేసి తిరిగి రంగులకు లాగిన 2000 రూపాయలు కన్సలేషన్ బహుమతి కూడా కోనంకి బాలకృష్ణ గారు ప్రకటించడం జరిగింది. మరి 13 రౌండ్లు మొదటి ఎవరైతే పూర్తిగా చేసి తిరిగి రంగులకు లాగుతారో వారికి 2000 రూపాయలు కోనంకి బాలకృష్ణ గారు బెస్ట్ డ్రైవర్ గా ఇవ్వడం జరుగుతుందండి. కన్సలేషన్ ఇవ్వడం జరుగుతుంది. గౌరవ గ్రామ పెద్దలైనటువంటి తిప్పలూరి రామచంద్రారెడ్డి గారు వచ్చి వారి చేతుల మీదుగా ఈ జత యజమానిని సన్మానించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. తిప్పలూరి రామచంద్రారెడ్డి గారు రావాలా?
వచ్చే సంవత్సరానికి దాతలు ముందుకు విరాళాలు తెలియజేయడం జరిగింది. 15,000 ప్రకటించిన దాత మల్లేల మల్లేరెడ్డి గారు వారి మనమడు బోర్వెల్ 15,000 ప్రకటిస్తున్నారు. అలాగే చిరకూరి లక్ష్మీనారాయణ గారు లచ్చి 10,000, కొర్రపాటి లక్ష్మీనారాయణ 10,000, చాకలి శివయ్య గారు 10,000. ఇంకా దాతలు రావాలి మరి. వచ్చే సంవత్సరానికి దాతలు ముందుకొచ్చి విరాళాలు తెలియజేస్తున్నారు. దాతలు ఎవరైనా ఇంకా ముందుకొచ్చి విజ్ఞప్తి చేస్తున్నాం.
జత యజమానికి సన్మానం జరుగుతుందండి. తిప్పలూరి రామచంద్రారెడ్డి గారి చేతుల మీదుగా గట్టిగా చప్పట్లు కొట్టండి, గట్టిగా చప్పట్లు. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి అడిగిన తక్షణమే కాదనకుండా గౌరవనీయులు
సునీల్ పామురాయి సునీల్ బాబు
నాలుగో బహుమతిలో 25,000 రూపాయలు భాగస్వాములైనటువంటి కలింశెట్టి సునీల్ గారు, కలింశెట్టి సుబ్బిరెడ్డి గారు పామురాయి గారిని ఆహ్వానిస్తున్నామండి. కలింశెట్టి సునీల్ గారు లోపలికి రావాలా? గౌరవ పెద్దలు వచ్చి ఆ యొక్క సిరి సన్మానాన్ని స్వీకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. గౌరవ పెద్దలు కలింశెట్టి సునీల్ గారి రేగడి కొత్తూరు యూత్ వారి చేతుల మీదుగా సన్మానించవలసిందిగా ఆహ్వానిస్తున్నామండి. రేగడి కొత్తూరు వారి చేతుల మీదుగా 25,000 రూపాయలు దాతైనటువంటి పామురాయి వాస్తవ్యులు గౌరవనీయులు పెద్దలు కలింశెట్టి సునీల్ గారిని సన్మానిస్తున్నారు. రేగడి కొత్తూరు యూత్ వారి చేతుల మీదుగా కలింశెట్టి సునీల్ గారికి సన్మానం జరుగుతుంది. గట్టిగా చప్పట్లు కొట్టాలండి, గట్టిగా చప్పట్లు, గట్టిగా చప్పట్లు.
రేగడి కొత్తూరులో మహా కార్యక్రమానికి శ్రీకారం చుట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నటువంటి రేగడి కొత్తూరు యూత్ కి ప్రత్యేకంగా ధన్యవాదాలు సార్. గట్టిగా చప్పట్లు. Okay okay.
Welcome back to Chakri bulls. ప్రస్తుతం కోర్టులో ఉన్నటువంటి జత కె రామసుబ్బారెడ్డి గారు, సోములదొడ్డి గ్రామం, అనంతపూర్ రూరల్స్ మండలం వారిదండి. కుడివైపు గిత్త కె నిస్సార్ గారు ఉరవకొండ వారి దగ్గర నుంచి కొనడం జరిగింది. మరి ఇవాళ మంచి ప్రదర్శన ఇవ్వాలని కోరుతున్నాను. Thank you.
Shri Shri Chandraya స్వామి మరియు ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులతో కె రామసుబ్బారెడ్డి గారు, సోమలదొడ్డి గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా వారి జత.
సుధీర్, సుధీర్.
ఆహా! కేక!
సుధీర్, సుధీర్.
ఆహా! కనీసం ఈ 30 అడుగులు కూడా ఈ సిగ్నల్ కరెక్ట్గా లేకపోతే ఎట్లా?
ఆయన దేవన రమేష్ రెడ్డి గారు, thank you అన్న. లెఫ్ట్ సైడ్ బుల్లు ఎవరి నుంచి తీసుకున్నారు తెలియదన్నా.
కె రామసుబ్బారెడ్డి గారు, సోమలదొడ్డి గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా వారి జత మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 1 నిమిషము 30 సెకండ్లు పూర్తి చేసుకుని రెండో స్థానానికి 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
ఒంగోలు జాతి వీరాభిమాని దేవన రమేష్ రెడ్డి గారు, thank you, thank you for coming live అన్న. లెఫ్ట్ సైడ్ గిత్త వాళ్ళ దగ్గరైనా ఎక్కడి నుంచి తెచ్చారో తెలియదు.
భద్రం భద్రం. కేకలేలా జనాలు చప్పగా ఉన్నారు, రైతుల్లో ఉత్తేజం రావాలా? మీరు చూసుకొని పోసుకోండి, బండ మీద పోస్తుంటే మీకే ఇబ్బంది.
ప్రజెంట్ ఫస్ట్లో కుందూరు రామగోపాల్ రెడ్డి గారు, పురమాణ దిన్నె గ్రామం, సిరివెల్ల మండలం వారి జత.
బసవా బాహుబలి కేకలు జనాలు వేలే, జనాల్లో కేకలు రాలే. 7 డ్రమ్ములు మధ్య పెట్టినారంటే తాగొచ్చు, కేకలు వేయచ్చు. కావాలంటే సాయంత్రం మందు కూడా పోతారు దాంట్లోకే. ఏ పొద్దు సుక్క ముక్క మజ్జిగలేక వెళ్తే పోతారు కలవరు కడప కూడా. సరే అయితే నేను కలిసిపోతాను కలుగులు. చంద్రాయ స్వామి ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులతో కె రామసుబ్బారెడ్డి గారు, సోమలదొడ్డి గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఆహా,
డివిఆర్ వారి రుద్ర ముద్ర కాదు బ్రో.
రెండో రౌండ్ 500 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 52 సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానంతో సమానంగా ఉన్నాయి. సారథులు కొట్టద్దు, కర్రతో కొట్టరాదయ్యా, కర్రతో కొట్టరాదు బాబు గారు. ఆహా, నాలుగవ జత వారు శ్రీ ఐదవ జత వారు శ్రీ ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో మోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా కంబై మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్ సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్సీ గారు, సుంకి సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్ నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. మంచి కాంపిటేటివ్ జత. ఆ జత రెండు సెట్టింగ్ లో ఇంతవరకు ఎక్కడ పోటీలో పాల్గొన్నా కూడా రెండవ బహుమతిని కూడా చవితుల, ఎక్కడికి వెళ్ళినా మొదటి బహుమతి. మరి ఈరోజు రేగగుత్తూరు గ్రామ ప్రజలు, గ్రామ పెద్దల ఆధ్వర్యంలో 125 cc.
అదేవిధంగా వచ్చే సంవత్సరానికి కూడా మొదటి బహుమతి దాత ముందుకు రావడం జరిగిందండి. వచ్చే సంవత్సరం సెంట్రల్ ప్లస్ కానివచ్చు, హోండా షైన్ కానీ, యూనికార్న్ కానీ, బుల్లెట్ కానీ తగ్గేదే లేదంటున్నారు గౌరవనీయులు పెద్దలు. ఈ సంవత్సరం 25,000 రూపాయల దాత అయినటువంటి కలీం శెట్టి గౌరవనీయులు సునీల్ గారు, సన్నాఫ్ కలీం శెట్టి సుబ్బిరెడ్డి గారు పామురాయ్ 25,000 రూపాయలు ఈ సంవత్సరం ఇవ్వడం జరిగింది. వచ్చే సంవత్సరానికి ఇదే స్ఫూర్తి తీసుకొని కలీం శెట్టి సునీల్ గారు, సన్నాఫ్ కలీం శెట్టి సుబ్బిరెడ్డి గారు వారు ఇదే గ్రామానికి సంబంధించినటువంటి వ్యక్తి అజ్ఞాతంలో ఉన్నారు. ఆయన వచ్చే సంవత్సరానికి మొదటి బహుమతి. ఒకసారి గట్టిగా చప్పట్లు.
మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి నిమిషం 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. కె రామసుబ్బారెడ్డి గారు, సోమలదొడ్డి గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. తగ్గేదేలా, ఎండ లేదు, వాన లేదు.
శ్రీనివాసరెడ్డి గారు అండి, ఎండ ఎక్కువ ఉండడం వల్ల సెల్ హీట్ అయిపోతున్నాయి స్క్రీను.
కాన్సార్ ఎర్రపెట్టాలా?
సో అందుకు సరిగా రావడం లేదు.
మండే ఎండలోనైనా చలచల కాగే నిప్పులతోనైనా కాన్సార్ ఎర్రపెట్టాలా? ఆహా, కేక. దాతలు ఇంకా ఎవరైనా అయితే ముందుకు రావాలి. ఆహా, వచ్చే సంవత్సరానికి దాతలు ముందుకు రావాలని విజ్ఞప్తి చేస్తున్నాం. జనాలు గట్టిగా కేకేస్తే చివరికి వచ్చేస్తారు. కేకలు.
నెక్స్ట్ జత హెవీ హెవీ కాంపిటీషన్ అండి.
నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 55 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
బోరెడ్డి బుల్.
రెండో స్థానానికి 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 1 నిమిషము 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
అదే అదే 13 రౌండ్లు ఏ జత పూర్తిగా తిరిగి అడుగుల లాగినా కోనంకి బాలకృష్ణ గారు 2,000 రూపాయల కన్సలేషన్ బహుమతి. కోనంకి బాలకృష్ణ గారు 13 రౌండ్లు పూర్తి చేసి తిరిగి రూపాయలు.
కేక! బాహుబలి వెంట పడితే కొట్టే రకం కాదు, వెంట పడి కొట్టే రకం, ఎదురు పడితే కొట్టే రకం కాదు, ఎదురెళ్ళి కొట్టే రకం, గెలుకుతే కొట్టే రకం కాదు, గెల్లి కొట్టే రకం. కురుక్షేత్ర యుద్ధమే. వచ్చే రెండు జతలు కూడా మంచి కాంపిటీషన్ జతలు, హెవీ హెవీ కాంపిటీషన్ జతలు. సాయంత్రానికి ఉన్నాయి, ఇంకా చివరి జత వరకు కాంపిటీషన్ జతలే ఉన్నాయి. ఆహా! కేకలు! 5వ రౌండ్ 1250 9 నిమిషాల 50 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి 1 నిమిషము 1 నిమిషం 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 2 నిమిషాలు వెనుకంజలో ఉన్నాయి. కె రామసుబ్బారెడ్డి గారు సోమలదొడ్డి వారి జత పోటీలో ఉన్నాయి. ఐదో జత బయలుదేరి రావాలి. మంచి కాంపిటీషన్, హెవీ కాంపిటీషన్. సమయము లేదు మిత్రమా, శరణమా రణమా.
Shaukat Vali bullet SMR hi bro.
చూడు చూడు, ఒకవైపు చూడు, రెండో వైపు చూడాలనుకోకు, తట్టుకోలేవు, మాడిపోతావు.
అదేవిధంగా 7 డ్రమ్ములు కూడా మజ్జిగ సౌకర్యాన్ని కూడా ఏర్పాటు చేసినటువంటి ఏపర్ల రామలింగారెడ్డి గారు మరియు గుట్టి పెద్దిరెడ్డి గారి ఆధ్వర్యంలో మజ్జిగ సౌకర్యాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా మజ్జిగ స్వీకరించి ఈ యొక్క ఎండ నుంచి విముక్తి పొందాలా. ప్రతి ఒక్కరు కూడా వెళ్ళి మజ్జిగ తాగాల.
Hello hello hello.
Uttanuru Sudhakar గారు హాయ్ అండి. ఈ పూటకు 6 జతలు మాత్రమే ఉంటాయండి, కంటిన్యూ లేదు, బ్రేక్ ఇస్తారు. తిరిగి 3 గంటలకు ప్రారంభమవుతుంది. 6వ జత వరకు.
ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 5 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. తిరిగి ఈ రౌండ్ లో 114 అడుగులు లాగితే రెండో స్థానంలో కొనసాగుతారు. మొదటి స్థానానికి 2 నిమిషాల 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
యాంకర్లు అదే పనిగా ఏ ప్లస్ దగ్గరకు వచ్చిందంటారు వలీ గారండి, షౌకత్ వలీ గారు.
నక్కి నక్కి ఎక్కుకుంటూ పోవాలి, ఎదురొచ్చిన వాడిని వేసుకుంటూ పోవాలి. 5వ నంబర్ జత బయలుదేరి రావాలి. మంచి కాంపిటీషన్ జత. 6వ జత రెడీగా ఉండాలి.
ఆ తదుపరి హెవీ కాంపిటీషన్ బోరెడ్డి ఎక్స్ప్రెస్ అండి. బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్ద అలాగే ఎస్ఎస్ఆర్ బుల్ సుంకి సురేందర్ రెడ్డి గారు.
కేకలు కేరింతలు.
కుడివైపు గిత్త కె నిసార్ గారి దగ్గర నుంచి కొనుక్కోవడం జరిగిందండి రీసెంట్గా.
బసవా బాహుబలి.
ఉత్తనూరు సుధాకర్ గారు ఎస్ బ్రో, కె నిసార్ గారు ఉరవకొండ ఎస్బీఐ మేనేజర్ వారి దగ్గర నుంచి కొనుక్కోవడం జరిగిందంట రీసెంట్గా. అక్షరాల
కేకలేస్తే ఒక్కసారి గట్టిగా అందరూ జనాలంతా గట్టిగా కేకలేస్తే చివరికి వెళ్ళిపోతాయి.
2.5 లక్షల రూపాయలకి.
మరి విజిల్లు కేకలు. 7వ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 20 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 3 నిమిషాల 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి ప్రస్తుతానికి.
5వ జత ఇప్పుడే, 6వ జత కూడా ఇప్పుడే అండి.
ఐదో జత వారు బయలుదేరి రావాలి. ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల మండలం.
స్వామి దేవస్థానం ఈ యొక్క రేగడి కొత్తూరు గ్రామ ప్రజల ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా వెళ్ళి భోజనం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి.
బార్డర్ లైన్ గమనించుకోవాలి. బండ టచ్ అయితే జతను పోటీ నుంచి క్రాస్ చేయడం జరుగుతుంది. కొలతలు అక్కడి వరకు మాత్రమే తీసుకోబడతాయి. మీకు సమయం 4 నిమిషాలు ఉన్నది. నువ్వేనా తల్లి, నేను కూడా వస్తానంటుంది. ఎనిమిదో రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. 3 నిమిషాల 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి రెండో స్థానంలో కొనసాగుతున్నాయి. యూట్యూబ్ ఛానల్ 3 ఛానల్ నుంచి కూడా లైవ్ ఇస్తున్నారు. Varsha YT YouTube channel, Varsha Ongole bulls మరియు Chakri bulls మరియు బాజిరెడ్డి యూట్యూబ్ ఛానల్. 3 నిమిషాల సమయం. బాజిరెడ్డి యూట్యూబ్ ఛానల్ గుంటూరు పల్నాడు జిల్లా నుంచి కూడా వచ్చినారు.
బ్రో ఇప్పుడు సౌండ్ ఎలా ఉందో చూడండి.
ఏమది
యాంకర్ రీసౌండ్ షౌకత్ వలీ గారు.
హోరా హోరే.
చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. నెక్స్ట్ వచ్చే జత ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారండి, వీర నరసింహారెడ్డి జూనియర్ గారు.
సమయం 2 నిమిషాలు.
బీఆర్కేఆర్ నెక్స్ట్ జతే బ్రో, 5వ జత. ఈ జత అయిన వెంటనే హెవీ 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 కాంపిటీషన్ జత మరి.
కేక! ఆహా, జనాలు చెట్ల కింద ఉన్నారు, కేకలు వేయలే. కేకలైతే చికెన్ Mutton free.
బ్రేక్ ఉంటుంది bro.
సుక్క ముక్క ముక్క అయితే ఉంది, సుక్కుందో లేదో తెలియదు. అనంతపురం వాళ్ళు ముక్కలే దొరుకుతున్నారు. ఎలా వడియపేట పోతే దొరుకుతుంది రోడ్లు. సమయం ఒక్క నిమిషం. 9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 19 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి.
Right side bull X DVR కాదు బ్రో.
30 సెకండ్లు. ఆహా, 10. బటర్లైట్. సమయం పూర్తయినది.
మంచి ప్రదర్శన ఇచ్చాయండి గిత్తలు. ప్రస్తుతానికి 2వ స్థానంలో ఉన్నాయి. అలాగే చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. అలాగే లైవ్ చూస్తూ ఉండండి. వచ్చే జత heavy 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 competition Boreddy express అండి. బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల గ్రామం. అలాగే ఎస్ఎస్ఆర్ బుల్ సుంకి సురేందర్ రెడ్డి గారు కంబైన్డ్ జత అండి. వీర నరసింహారెడ్డి అలాగే జూనియర్ గాండీవ గిత్తల జత.
కానీ మీరు స్పీడ్ కావాలా? ట్రాక్టర్ రానా, బండ పైన తీసుకెళ్ళాలా?
మాత్రం బాగా.
అవే టాప్ ఇప్పుడు. అవే ఇప్పుడు వచ్చాడు.
శ్రీ శ్రీ ఆంజనేయ స్వామి, చంద్రాయణ స్వామి ఆశీస్సులతో కె రామసుబ్బారెడ్డి గారు, సోమలదొడ్డి గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా వారి జత లాగిన దూరం 2276 అడుగుల దూరాన్ని లాగి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఏంటన్నా బండి ఐకాలు పైకి?